అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని నలభయో భాగాన్ని వినేద్దామండి. అతనికేదో అర్జెంట్ పనుందని వెళ్ళాడమ్మా, అందుకనే నేనున్నాను. ఏ నేను రాకూడదా అని అడిగాడు గౌతమ్. అయ్యో అలా అని కాదు బావా, నేను నార్మల్గా అడిగాను. సరే పద, నువ్వు వస్తే ఇంకా హ్యాపీ అనంది అనామిక. ఆ మాటకు అతను నవ్వుతూ సరే పదండమ్మా అని అన్నాడు. అలానే అని వాళ్ళు కూర్చోగానే కారు స్టార్ట్ చేసి చాలా స్పీడుగా వెళుతుంటే, బావా ఎందుకింత స్పీడ్ అనంది అనామిక. అది నువ్వే కదమ్మా లేట్ అవుతుందని టెన్షన్ పడ్డావు అందుకే అన్నాడు గౌతమ్. పర్వాలేదు బావా, కొంచెం స్లోగానే వెళ్ళు, మరీ ఇంత స్పీడ్గా వెళితే విక్రాంత్ వాళ్ళ ఇంటికి కాదు హాస్పిటల్కి వెళ్తాం మనం అంది అనామిక. ఆ మాటకి సుమతి, తప్పు తల్లి, ఏంటా మాటలు, మనం వెళ్ళేది శుభకార్యానికి, ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు అని కోపడింది. ఓ సారీ అమ్మా, సరదాగా అన్నాను, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను అనంది అనామిక. అలా ముగ్గురు విక్రాంత్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అప్పటికే సుధా విక్రాంత్ శ్యామ్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండగా వీళ్ళని చూసి, ఏమండి అమ్మ వాళ్ళు వచ్చేశారు చూడండి అంటూ వాళ్ళ దగ్గరకు వచ్చింది సుధా. అనామిక దిగి సుధని పట్టుకొని, ఏంటి లేట్ అయిందా, సారీరా అనంది. ఏం లేదక్కా, ఇంకా శ్యామ్ వాళ్ళు రాలేదు, వాళ్ళ కోసమే నేను అయినా వెయిట్ చేస్తున్నాం అనంది సుధా. తర్వాత సుమతి ఆమె దగ్గరకు వచ్చి, కీర్తి రెడీ అయిపోయిందా అమ్మా, ఎక్కడుంది అని అడిగింది. హా లోపల గదిలో ఉందమ్మా, రండి తీసుకెళ్తాను అని చెప్పి గౌతమ్ని చూసి, మీరు కూడా లోపలికి రండి అని పిలిచింది సుధా. ఆ మాటకి అతను సరే అన్నట్టుగా తలూపి వాళ్ళ వెనకాలే వచ్చాడు. విక్రాంత్ వాళ్ళని చూసి చిన్న నవ్వు నవ్వాడు. గౌతమ్ మొహం తిప్పుకొని వెళ్ళిపోయాడు. అతని స్వభావం తెలుసు కనుక విక్రాంత్ పెద్దగా పట్టించుకోలేదు. ఈలోపు నారాయణ వచ్చి, ఏంటి బాబు ఇంకా వాళ్ళు రాలేదా అని అడిగారు. వచ్చేస్తున్నారంట మావయ్య, దారిలో శ్యామ్ వాళ్ళ అమ్మగారు గుడికి వెళ్ళాలంటేను దర్శనం చేసుకొని వస్తున్నారంట, అందుకే కొంచెం లేట్ అవుతుందని చెప్పాడు అని అన్నాడు విక్రాంత్. ఓ అవునా, మరి నువ్వెందుకు బాబు బయట నిలబడ్డావు, నువ్వురా లోపలికి వెళదాం అని అన్నాడు నారాయణ. పర్వాలేదు మావయ్య, ఎలానో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వచ్చేస్తారు, ఎవరం బయట లేకపోతే బాగోదు కదా, నేనుంటాను, మీరు లోపలికి వెళ్ళండి అని అంటూ ఉండగానే హరీష్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళని పలకరించి నారాయణ లోపలికి తీసుకెళ్ళాడు. అనామిక వాళ్లతో కలిసి లోపలికి వెళ్ళిన గౌతమ్ కీర్తి కోసం చుట్టూ చూస్తూ వెతుకుతూ ఉన్నాడు. కానీ ఆమె ఎక్కడా కనిపించకపోవడంతో నిరాశగా అక్కడే ఉన్న సోఫాలో కూలబడ్డాడు.
ఇంతలో రెడీ అయిన బన్నీ అటూ ఇటూ తిరుగుతూ ఉండగా సుమతి పిలిచింది. వాళ్ళని చూసి అమ్మమ్మ అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు బన్నీ. తర్వాత అనామిక ఎత్తుకొని మాట్లాడుతూ ఉండగా హరీష్ ఆమె దగ్గరికి వచ్చాడు. ఇద్దరూ కలిసి కొడుకుతో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళని చూసిన సుమతి, తొందరలోనే మీ పెళ్ళి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగి పిల్లా పాపలతో మీరు సంతోషంగా ఉండాలి అని అనుకుంది మనసులో. సుధ అయితే చాలా హడావిడి పడి అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఆమెను గమనించిన నిఖిల్, అక్కా నువ్విలారా కూర్చో, కంగారు పడిపోకు, వచ్చేది శ్యామ్ బావగారు వాళ్లే కదా, అయినా బావగారు చెప్పారు కదా నీకు అంత హైరానా పడిపోవద్దని, వాళ్ళందరికీ కీర్తి ఓకే అని, ఇంకెందుకు అంత టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతున్నావు, అన్ని పనులు సవ్యంగా అయిపోతాయి సరేనా అంటూ ఆమెని కుర్చీలో కూర్చోబెట్టాడు. అది కాదురా తమ్ముడు అని అంటూ ఉండగానే శ్యామ్ వాళ్ళు వచ్చినట్టుగా కారు హారన్ వినిపించింది. అది విన్న సుధా, అదిగో తమ్ముడు వాళ్ళు వచ్చేసినట్లున్నారు, మనం బయటికి వెళదాం పదా అని చెప్పి నిఖిల్తో పాటు బయటికి వెళ్ళింది. అప్పటికే శ్యామ్ వాళ్ళు కారు దిగి విక్రాంత్తో మాట్లాడుతూ లోపలికొస్తూ ఉన్నారు. వాళ్ళని చూసిన సుధా రెండు రెండు లోపలికి అంటూ దగ్గరుండి తీసుకెళ్ళింది. అందరూ వీళ్ళని చూసి దగ్గరకొచ్చి పలకరించారు. వాళ్ళు కూడా వీళ్ళందరినీ చూసి చాలా సంతోషించారు. శ్యామ్ తన తల్లిదండ్రులకి అందరినీ పరిచయం చేస్తుంటే వాళ్ళు కూడా నవ్వుతూ పలకరించారు. అందరూ కూర్చుని ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకున్న తర్వాత శ్యామ్ తల్లి, అమ్మా సుధా, ఇంకెందుకు ఆలస్యం, తొందరగా మా కోడల్ని మాకు చూపించండి అనంది. తప్పకుండా అత్తయ్య గారు, ఇప్పుడే తీసుకొస్తాను అని సుధ లోపలికి వెళుతుంటే అనామిక కూడా ఆమెకి తోడుగా వెళ్ళింది. ఇద్దరూ కలిసి కీర్తిని తీసుకొచ్చి శ్యామ్ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోబెట్టారు. ఆమెను చూసిన శ్యామ్ ఫ్రీజ్ అయిపోయాడు. గులాబీ రంగు పట్టుచీరలో చెవులకి బుట్టలు పెట్టుకొని, మెడలో సింపుల్గా ఉండే నెక్లెస్ పెట్టుకొని, చేతి నిండా గాజులతో చాలా చక్కగా ఉంది కీర్తి. ముందు ఎంత ఫోటోలో చూసినా ఇప్పుడు కీర్తి మరింత నచ్చేసింది శ్యామ్ తల్లిదండ్రులతో పాటు అతని అక్కకు కూడా. తర్వాత కీర్తి శ్యామ్ ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. బాబు విక్రాంత్, మనందరికీ పెళ్ళి ఇష్టమే కాబట్టి నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అనంది సుమ. అయ్యో తప్పకుండా చెప్పండి ఆంటీ అని అన్నాడు విక్రాంత్. ఆంటీ ఏంటి బాబు, శ్యామ్ నీకు తోడల్లుడవుతున్నాడు అంటే నీకు తమ్ముడవుతున్నాడని, అప్పుడు నేను నీకు పిన్నినవుతాను కదా. ఈ ఆంటీ అంకులు వద్దు, చక్కగా పిన్ని బాబాయ్ అక్క అని పిలు అని అన్నదావిడ నవ్వుతూ. ఆ మాటకి విక్రాంత్ చాలా ఆనందపడ్డాడు. తప్పకుండా పిన్ని, ఇప్పటి నుంచి అలానే పిలుస్తాను అని అన్నాడు సంతోషంగా.
మంచిది బాబు అనందావిడ. ఇంతకీ విషయం ఏమిటి అత్తయ్య గారు అని అడిగింది సుధ. ఏమీ లేదమ్మా, మనందరికీ ఇష్టమే కాబట్టి ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పారు పంతులు గారు. అందుకే కీర్తికి చీర పెట్టి ఇద్దరి చేత ఉంగరాలు మార్పిద్దామని తీసుకొచ్చాను. అది కూడా మీ అందరికీ ఇష్టం అయితేనే అందావిడ. ఆ మాటకి భానుమతి, అయ్యో ఎంత మాటమ్మా, నువ్వు పిల్లలిద్దరి మంచి కోసమే కదా చెప్పింది. సరే మీ ఇష్ట ప్రకారమే కానివ్వు, ఇక్కడెవ్వరికీ ఎలాంటి అభ్యంతరాలు లేవు అనంది. దాంతో ఆవిడ చాలా thanks అండి అని తన కూతురు దేవితో చీర పెట్టించి ఇద్దరికీ ఉంగరాలు ఇచ్చింది మార్చుకోమని. అవి తీసుకున్న శ్యామ్ కీర్తులు ఇద్దరూ ఒకరి వేలికొకరు ఉంగరాలు మార్చుకున్నారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న గౌతమ్ నవ్వుకుంటూ, కానివ్వండి కానివ్వండి, ఇది కేవలం నిశ్చితార్థం మాత్రమే, పెళ్ళి ఎవరితో జరుగుతుందో మీరు ఊహించలేరు కదా అని అనుకున్నాడు. తర్వాత అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు కీర్తి శ్యామ్. అనామిక సుమతి దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు కూడా చీర తెచ్చావు కదా అనంది. అవును తల్లి, మర్చిపోయాను అని కీర్తికి బొట్టు పెట్టి పుట్టింటి తరపుగా చీరని తన చేతిలో పెట్టింది. అది అందుకున్న కీర్తి భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఆవిడ కాళ్ళకి నమస్కరించింది. అరే లే తల్లి, ఏంటిది? కాబోయే కొత్త పెళ్లి కూతురు ఇలా కన్నీళ్లు పెట్టొచ్చా? ఇది ఆనందించాల్సిన సమయం. అయినా మీ అక్కకు అమ్మనైతే నీకు కూడా అమ్మనేగా, ఇది నా బాధ్యత, దాన్ని నేను నెరవేరుస్తున్నానంతే అనంటూ ఆమె కళ్ళు తుడిచింది. అది చూసి అక్కడ అందరూ ఎంతో సంతోషించారు. వావ్ అత్తయ్య, మీరు నిజం చెప్పారు, కాకపోతే చిన్న చేంజ్ అంతే. పుట్టింటి తరపున కాదు, అత్తింటి తరపున తనకి చీర పెట్టారు. ఎందుకంటే నాకు తల్లి తండ్రి మీరు మావయ్య కదా, అందుకే అని అనుకున్నాడు గౌతమ్ మనసులో. తర్వాత అందరూ సరదాగా ఫొటోస్ తీసుకున్నారు. అప్పుడు కూడా గౌతమ్ దూరంగా ఉండడంతో అనామిక అతని దగ్గరికి వెళ్ళి రా బావా అని తీసుకొచ్చింది. సెల్ఫీ తీస్తుంటే అతను కీర్తి వైపే చూస్తూ ఉన్నాడు. ఆమె నవ్వుతూ శ్యామ్ చేతిని పట్టుకుంటే అతను ఆమె భుజం పైన మరొక చేతిని వేశాడు. అది చూసిన గౌతమ్కి కోపం వచ్చింది, కానీ అందరూ ఉండడంతో కంట్రోల్ చేసుకున్నాడు. అలా సాయంత్రం అవుతూ ఉండగా శ్యామ్ వాళ్ళు బయలుదేరారు. భానుమతి ఒక్క నిమిషం అని సుధవైపు చూసింది. ఆమె నవ్వుతూ ఇప్పుడే వస్తాను అని వెళ్ళి సుందరితో పాటు శ్యామ్ ఫ్యామిలీ మొత్తానికి బట్టలు తీసుకొచ్చింది. అవి చూసిన వాళ్ళు, అయ్యో ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అని అంటుంటే, కాదనకండి మా సంతోషం కోసం అని.
అమ్మా సుమతి, మీ వియ్యంకులకి నీ చేత్తో నువ్వే బట్టలు పెట్టు అంది. ఆ మాటకి సుమతి ఆనందంగా వాళ్ళకి బొట్టు పెట్టి చేతిలో బట్టలు పెడుతుంది. ఇక మేం వెళ్ళొస్తామండి అని బయలుదేరతారు వాళ్ళు. శ్యామ్ వెళుతూ వెళుతూ కీర్తిని చూసి కన్నుగీటి బాయ్ చెప్పాడు. దానికి ఆమె సిగ్గుపడింది. అది గౌతమ్ చూపు దాటిపోలేదు. కొద్దిసేపటికి హరీష్ వాళ్ళు కూడా వెళతాము అనడంతో సుమతి కూడా భానుమతి గారి దగ్గరికి వెళ్ళి, ఇక మేం కూడా వెళ్ళొస్తామండి, మళ్ళీ ముహూర్తాలు ఎప్పుడు పెట్టించుకుందామో చెప్తే అప్పుడు వస్తాం అనంది. అలాగేనమ్మా, తప్పకుండా, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పింది భానుమతి. సరే అని చెప్పి వాళ్ళు బయటికి వెళుతూ ఉండగా అప్పుడే పోలీసులు లోపలికొస్తూ కనిపించారు. వాళ్ళని చూసి వెళ్ళే వాళ్ళల్లా ఆగిపోయారు. లోపలికి వస్తున్న వాళ్ళకి విక్రాంత్ ఎదురు వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ సార్, మీరెవరు, ఎవరి కోసం వచ్చారు అని అడిగాడు. అతను విక్రాంత్ వైపు చూసి, తెలుసు సార్, ఇది బిజినెస్ మ్యాన్ విక్రాంత్ వర్మ గారి ఇల్లేనా అని అడిగాడు. హా అవును, ఆ విక్రాంత్ నేనే, మీరెవరు అసలు అని అన్నాడు. చెప్తాం సార్, వన్ సెకండ్ వెయిట్ చేయండి అని చెప్పి చుట్టూ చూస్తూ, మీలో నిఖిల్ ఎవరు అని అడిగాడు ఆ పోలీస్ ఆఫీసర్. వాళ్ళకక్కడ అసలు ఏం జరుగుతుందో అర్థం కాక, అసలేంటి సార్ మీరు, మేము అడుగుతుంటే చెప్పకుండా నిఖిల్ ఎవరని అడుగుతారు, అసలు ఎవరు పంపించారు మిమ్మల్ని, మీరెవరి కోసం వచ్చారు అని అంటుంటే, చెప్తానన్నాను కదా సార్, వెయిట్ చేయండి అంటూ మళ్ళీ ఇంకొకసారి చెప్పండి ఇక్కడ నిఖిల్ ఎవరు అని అడిగాడు కొంచెం గట్టిగా. దాంతో నిఖిల్ ముందుకొచ్చి, నేనే సార్, చెప్పండి ఎవరు మీరు అని అడిగాడు. అంతే, ఆ పోలీస్ ఆఫీసర్ కోపంగా నిఖిల్ షర్టు పట్టుకొని, ఎవరంటావేంట్రా అంత అమాయకంగా, అసలు నువ్వేం చేశావో తెలీదా, చేసిందంతా చేసి ఇక్కడికొచ్చి ఏమీ తెలియని అమాయకుల్లాగా నటిస్తున్నావా, అక్కడ నీ వల్ల ఎంతమంది ప్రాణాలు అపాయంలో పడ్డాయో తెలుసా అని అడిగాడు. ఆ మాటకి, ఏంటి సార్ మీరు మాట్లాడేది, నిఖిల్ ఎవరు అనుకున్నారు, నా వైఫ్ బ్రదర్ తను, అసలు ఏం చేశాడు, తన వల్ల ఎవరి ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి, అసలు మీరు విషయం చెప్పకుండా ఏంటేంటో మాట్లాడతారేంటి అని అడిగాడు విక్రాంత్ కూడా కొంచెం గట్టిగానే. వెయిట్ మిస్టర్ విక్రాంత్ అని అంటూ అతను వెనక ఉన్న కానిస్టేబుల్స్ వైపు చూశాడు. వాళ్ళు సరే సార్ అంటూ ముందుకొస్తుంటే, ఆగండి, ఎక్కడికి వెళుతున్నారు మీరు అని వాళ్ళని అడ్డగించాడు విక్రాంత్. మీరు అడిగారు కదా సార్, మీకు చెప్పడం కన్నా చూపిస్తే మంచిదని అంటూ నిఖిల్ వైపు చూసి, నీ రూమ్ ఎక్కడా అని అడిగాడాయన. అరే అసలు ఎందుకు వచ్చారో చెప్పకుండా రూమ్ చూపించమంటారేంటి అనంది కీర్తి కోపంగా. చూడండి మేడం, నాకు లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్, ప్లీజ్ నేనెంత ఓపికతో అడుగుతున్నానో మీరు అలానే నాకు సమాధానం చెప్పండి అని అన్నారు ఆ పోలీస్ ఆఫీసర్.
అది కాదు అని కీర్తి ఏదో అనబోతూ ఉంటే, నువ్వు ఉండు కీర్తి అని చెప్పి, మీరు రండి సార్ అని వాళ్ళని తనతో పాటు నిఖిల్ రూమ్లోకి తీసుకెళ్లాడు విక్రాంత్. అందరూ వాళ్ళ వెనకాలే వెళ్లారు. రూమ్లోకి వెళ్ళగానే ఆ పోలీస్ ఆఫీసర్ తను వెనక ఉన్న కానిస్టేబుల్స్ వైపు చూసి సైగ చేశాడు. దాంతో వాళ్ళు ఓకే సార్ అంటూ నిఖిల్ రూమ్ మొత్తం సర్చింగ్ స్టార్ట్ చేశారు. కానీ వాళ్ళకి ఏమీ దొరక్కపోవడంతో ఆఫీసర్ వైపు చూసి ఏమీ లేదు అన్నట్టుగా తలూపారు. దాంతో సరిగ్గా చూడండి అని అన్నారు ఆఫీసర్ కొంచెం గట్టిగా. ఏంటి సార్, ఎలా అయినా మా అన్నయ్యని ఈ కేసులో ఇరికించాలని గట్టిగా అనుకొని వచ్చినట్టున్నారు, వాళ్ళేం లేదు అని చెప్తున్నా మీరు ఒప్పుకోవడం లేదు అని అంది కీర్తి. నేనేమీ మీ అన్నయ్యని బలవంతంగా ఈ కేసులో ఇరికించాలనుకోవడం లేదు. అయినా నాకేంటి లాభం తనను అరెస్ట్ చేస్తే? నేను కేవలం నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో అలాగే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంతో ఇక్కడికి వచ్చాను అని అంటూ ఆమె వెనగ్గా చూసేసరికి అక్కడ నిఖిల్ కాలేజ్ బ్యాగ్ కనిపించింది. దాన్ని చూసిన అతను నిఖిల్ని వదిలి ఆ బ్యాగుని తీసి చూసేసరికి అందులో కొన్ని ప్యాకెట్స్ కనిపించాయి. వాటిని చూడగానే అతని కోపం కట్టలు తెంచుకొని నిఖిల్ దగ్గరికి వెళ్ళి, రాస్కెల్, చదువుకోమని కాలేజీకి పంపిస్తే అక్కడ నువ్వు చేసే పని ఇదా అంటూ అతన్ని గట్టిగా కొట్టాడు. దాంతో నిఖిల్ కింద పడ్డంతో విక్రాంత్ అతన్ని లేపి, సార్ ఏంటిది, ఎందుకు మా నిఖిల్ని కొడుతున్నారు అని అడిగాడు కోపంగా. కొట్టడం కాదు సార్, ఇలాంటి పని చేసినందుకు వీణ్ణేం చేయాలి అంటూ అతని చేతిలో ఉన్న ప్యాకెట్స్ చూపించాడు అతను. వాటిని చూసిన విక్రాంత్కి మెల్లిగా అనుమానం మొదలయ్యి, సార్ ఇవి అని అన్నాడు. మీ అనుమానం నిజమే సార్, ఇవి మత్తు పదార్థాలు అన్నాడు ఆయన కోపంగా. ఆ మాట వినగానే అందరూ షాక్ అయ్యారు. ఏంటి సార్ మీరనేది, అవి మత్తు పదార్థాలా అనంది సుధా. అవును మేడం, ఇవి మత్తు పదార్థాలే. వీటి వల్ల మనిషి ప్రాణానికే ప్రమాదం. ఇప్పటికైనా మీ అందరికీ అర్థమైందనుకుంటా నేను ఇతన్ని ఎందుకు అరెస్టు చేస్తున్నానో అన్నాడు అతను. కానీ సార్, అసలు మా నిఖిల్ అలాంటి వాడు కాదు. ఎక్కడో ఏదో పొరపాటు జరుగుంటుంది. మీరు వాడిని అపార్థం చేసుకోకండి అంటూ సుధ బ్రతిమిలాడుతూ ఉంటే, లేదు మేడం, మేము సీసీటీవీ ఫుటేజ్లో చూసాం. స్వయంగా నిఖిలే తన చేత్తో ఈ ప్యాకెట్స్ని కాఫీలో కలిపి అందరికీ ఇచ్చాడు. అది తాగిన కాలేజ్ స్టూడెంట్స్ అందరూ ఇప్పుడు ప్రమాదంలో ఉన్నారు. అందరికీ ఒకేసారి ఇలా జరగడంతో అనుమానం వచ్చి ఆరా తీయగా ఇదంతా బయటకు వచ్చింది. ఆ క్యాంటీన్ వాళ్ళని అడిగితే మాకేమీ తెలియదని నిఖిల్ పేరు చెప్పారు. పైగా సీసీటీవీ ఫుటేజ్లో నిఖిల్ ఉండడంతో మేం తను అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అన్నారు ఆఫీసర్. అయినా నిఖిల్ క్యాంటీన్లో కాఫీ ఎందుకు కలుపుతాడు సార్? మీరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావడం లేదు అని అంది సుధా.
అదేంటి మేడం, మీకు తెలీదా? మీ తమ్ముడు కాలేజ్ అయిపోయిన తర్వాత పార్ట్ టైంగా కాలేజ్ క్యాంటీన్లో వర్క్ చేస్తున్నాడు కదా అని అన్నాడు ఆఫీసర్. అది విన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి నిఖిల్ వైపు చూశారు. దాంతో నిఖిల్ తలదించుకున్నాడు. సుధా అతని దగ్గరకు వచ్చి, నిఖిల్ చెప్పు, ఏమైంది? నువ్వు క్యాంటీన్లో పనిచేస్తున్నావా? ఎందుకురా? నీకేం కావాలి? ఎందుకంత అవసరం వచ్చింది అని అడిగింది అతన్ని. కానీ నిఖిల్ ఏం సమాధానం చెప్పలేకపోవడంతో విక్రాంత్, చూడు నిఖిల్, నువ్వు ఇప్పుడు మౌనంగా ఉంటే కుదరదు. నోరు తెరిచి అసలేం జరిగిందో చెప్పు. ఇప్పుడు నీ సమాధానంపైనే నీ జీవితం ఆధారపడి ఉంది అని అన్నాడు. అది కాదు బావగారు, నా చదువంతా మీరే చూసుకుంటున్నారు. నేను చెప్పకుండానే నా అవసరాలన్నీ తీరుస్తున్నారు. కానీ ఈసారి వచ్చే రాఖీ పండక్కి నేను కష్టపడిన డబ్బులతో అక్కకి చెల్లికి ఏదైనా కొందామనుకున్నాను. ఎలానో చదువు ఈ మూడు నెలల్లో పూర్తయిపోతుంది కదా, అందుకని ఈ త్రీ మంత్స్ అక్కడున్న క్యాంటీన్లో పార్ట్ టైం జాబ్ చేసుకుందామని జాయిన్ అయ్యాను బావగారు. మీకు చెప్పినా ఒప్పుకోరు, అందుకనే మీ అందరి దగ్గర ఈ విషయాన్ని దాచిపట్టాల్సి వచ్చింది అని చెప్తూ నిఖిల్ తలదించుకున్నాడు. తమ్ముడు తమ కోసమే ఆలోచించి చేశాడని అర్థమైన సుధా బాధగా అతన్ని హత్తుకొని, ఎందుకురా ఇలా చేశావు, నిన్నేమైనా అడిగామా అనంది. నువ్వెప్పుడూ నన్నేమీ అడగలేదక్కా, నాకెప్పుడు ఎలాంటి కష్టం రాకుండానే చూసుకున్నావు. కానీ నాకుంటుంది కదా మీకేదైనా చెయ్యాలని, అందుకోసమే ఇలా చేశాను అని అన్నాడు ఏడుస్తూ. సార్, మీరే విన్నారు కదా నిఖిల్ ఎందుకు ఆ క్యాంటీన్లో జాయిన్ అయ్యాడో. ఇందులో నాకు తెలిసి తన తప్పేమీ ఉండకపోవచ్చు సార్ అని అన్నాడు విక్రాంత్. చూడండి సార్, తప్పెవరిదో మనం మనం చర్చించుకుంటే సరిపోదు, దానికి ఆధారాలు కావాలి. కానీ ఆ క్యాంటీన్ వాళ్ళు మాకు కంప్లైంట్ ఇచ్చిన ప్రకారం అన్ని ఆధారాల్లో నిఖిల్నే దోషిని చేస్తున్నాయి. అందుకని ప్లీజ్ మమ్మల్ని మా డ్యూటీ చేసుకొనివ్వండి, మీరు చేయాల్సింది చేసుకోండి అని అన్నాడు ఆఫీసర్. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని నలభయో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. నలభై ఒకటో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.